ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారము. నా పేరు బండి ఆదినారాయణ, ఎక్స్ మండల కన్వీనర్, బుక్కరాయ సముద్రము. బుక్కరాయ సముద్రంలో ఉన్న వాళ్ళు నలుగురు బుక్కరాయ సముద్రానికి ఇచ్చిన వర్కులు మొత్తము సీసీ రోడ్లు 1,30,00,000 ఓన్లీ బుక్కరాయ సముద్రం హెడ్ క్వార్టర్కి ఇచ్చిండేది. హెచ్ఎల్సీ వర్కులు 50 లక్షలు, ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది 3,50,00,000, హెచ్ఎల్సీ వర్కులు 50 లక్షలు, ఏది సింగిల్ విండో ప్రెసిడెంట్ ఇచ్చినారు, హెచ్ఎల్సీ కాలువ చైర్మన్ ఇచ్చినారు. అవన్నీ ఇచ్చిండేది వాళ్ళ వర్గమే, చెరువు ప్రెసిడెంట్ వాళ్ళ వర్గమే.
ఏ వర్గం వల్ల? ఏ వర్గం?
ఇప్పుడు అక్కడ వాళ్ళు ధర్నా చేసిండే వాళ్ళ వర్గము.
అదే వాళ్ళు ఎమ్మెల్యే వర్గమా, ఎంపీ వర్గమా, లేకపోతే
వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాల. ఎమ్మెల్యేను ఎంపీని తిట్టినారంటే ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాల. వాళ్ళు ఏ వర్గమో మాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం అంటున్నారు, ఎమ్మెల్యేని తిట్టినప్పుడు ఎంపీ తిట్టినప్పుడు వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాల. అది ఏ వర్గంలో ఉన్నారో వాళ్ళు. మేమైతే తెలుగుదేశం వర్గంలో ఉన్నాం. మాకు ఎమ్మెల్యే ఎంపీ వర్గం కాదు, మేము తెలుగుదేశం వర్గము. మా వర్గం తెలుగుదేశం వర్గం, తెలుగుదేశం కుటుంబం.
కుటుంబం తెలుగుదేశం.
ఇన్ని వర్కులు చేసుకొని మాకు ఏమి ఇవ్వలేదు అన్నప్పుడు ఒక ఫీల్డ్ అసిస్టెంట్నే ఎందుకు బూసిగా చూపిస్తున్నారు? ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిండేది కానీ ఫస్ట్ వాళ్ళకే, వాళ్ళు సరిగ్గా చేసుకున్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు 5 మందికి ఇచ్చినారు. 5 మందిలో ముగ్గురు వాళ్ళ వర్గానికి ఇచ్చినారు. ఒకటి ఎంపీ వర్గము, ఒకటి ఎమ్మెల్యే వర్గం. మొత్తం 5 మందికి ఇచ్చింటే ముగ్గురు వాళ్ళ వర్గము, ఒక ఎమ్మెల్యే వర్గం ఒకరు, ఎంపీ వర్గం ఒకరు.
ఆయమ్మ చాలా చదువుపరి, చాలా ప్రతిభాశాలి ఆయమ్మ, భాషా పరిజ్ఞానం కలిగింది, మంచి తెలివిపరుడు కూడా, మంచి ధైర్యశాలి కూడా ఆయమ్మ.
లేదు
నేను ఒక మాటలో చెప్పాలంటే హెడ్ క్వార్టర్స్లో నలుగురైనా నాయకులు ఉండేది.
అంతే.
మళ్ళీ నలుగురికి అన్ని ఇల్లు అంటే ఎట్లా? కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చింటారు. ఎవరో నలుగురు ఇప్పుడు ధర్నా చేసిన వాళ్ళే పేర్లు ఎందుకు దాంట్లో ఉంటాయి, మీకు అందరికి కనపడుతున్నారు కదా, ధర్నా మాట్లాడుతున్నారు, చేస్తుంటారు కదా అన్నీ. మేము నలుగురి పేర్లు ఏడ చెప్తాము? ఎవరికైనా కానీ ఊర్లో ఉండే వాళ్ళకి చెప్పొచ్చు కదా, గ్రామంలో ఉండే ఎవరికైనా ఇవ్వచ్చు కదా. ఆయన వందరి సదా ఇచ్చి చేయడము పార్టీ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇది
పార్టీ కోసం పనిచేసే వాళ్ళు వాళ్ళంతా.
పార్టీకి పని వాళ్ళు చేస్తుంటారు, మేము చేస్తుంటాం, అట్లాగా చేసినారు. వాళ్ళ అందరికీ మా ఈ బుక్కరాయసముద్రం మండలం ఇంత మెజార్టీ వచ్చిందంటే మీ పల్లెల్లో చేయింది వస్తుందా? 1400 మా విలేజ్లో పోలైతే 486 మెజార్టీ వచ్చింది. వాళ్ళే పొడిచినట్లా ఇప్పుడు మేమేంత ఊరికనే కూర్చున్నట్లా? మేము కూడా కష్టపడింటేనే కదా అంత మెజార్టీ వచ్చేది.
నా పేరు సురేష్న, బుక్కరాయసముద్రం మండలము, బుక్కరాయసముద్రం గ్రామము.
శుక్రవారం రోజు ఎస్ఎన్ వచ్చి బగురుని వీళ్ళందరినీ కొట్టడం జరిగింది. ఆ రోజు ఆపమని చెప్పాను, ఆపండి చెప్పాను. కానీ శనివారం రోజు కూడా మళ్ళీ వాళ్ళ బామర్దులు అల్లుళ్ళు వచ్చి పని దగ్గరికి వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది.
సైలెంట్ పెట్టుకున్నా.
ఎందుకు కొడుతున్నారని చెప్పి ప్రజలంతా వచ్చి రోడ్డు మీద ధర్నా చేశారు. అది జరిగిన తర్వాత ఊర్లో పెద్ద మనుషులంతా ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి 5 మందిని తొలగించి పని అయితే నిలిపేశాను అని చెప్పారు. కానీ ఆ పిల్లోడు అవన్నీ ఏం పట్టించుకోకుండా నాదే జరగాలనే ఉద్దేశంతో ఆదివారం రోజు కూడా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ రవిని పిలుచుకొని పోయేసి 18 మస్టర్లు వేసేసి 110 మంది లేబర్కి పని పెట్టడం జరిగింది. ఈరోజు నా పేరు ఎక్కిన తర్వాత ఈరోజు సురేష్ ఎక్కకూడదు, నాదే ఉండాలని చెప్పి ఈరోజు కొంచెం ధర్నా చేయడం జరిగింది. అంతే కదా.
ఎందుకు ఆడ ఏంది గలాట ఏం ఎందుకు జరిగింది గలాట ఆడ?
దొంగ మస్టర్లు వేస్తున్నారు, దొంగ బుక్కులు వేస్తున్నారని ఆ పిల్లోడు వాగ్దానం చేస్తున్నాడు. అవి ఏదన్నా నిజానిజాలు నిరూపించాలి కదా. మాకు ఊరినే దుష్ప్రచారం చేస్తున్నారు మా మీద, మా పేరు ఉండకూడదని చెప్పేసి ఆ పిల్లోనే జరగాలని చెప్పేసి ఆ పిల్లోని కోసమే చేస్తున్నారు వాళ్ళంతా.
వైసీపీ గవర్నమెంట్ నుంచి ఆ పిల్లోడే ఉన్నాడా?
వైసీపీ గవర్నమెంట్ నుంచి లేడు. వైసీపీ గవర్నమెంట్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఆ పిల్లోడు ఆదివారం రోజు పని పెట్టుకున్నారు వాళ్ళ కోసం. గత ప్రభుత్వంలో కూడా 70 బుక్కులు 80 బుక్కులు ఆ పిల్లోడు వేసుకొని పని జరుపుకున్నారు కాబట్టి ఆ పిల్లోని కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఆదివారం రోజు పని పెట్టాడు ఆ పిల్లోనికి.
ఫీల్డ్ అసిస్టెంట్ అప్పటి నుంచి అట్లే ఉన్నాడా? ఇంతవరకు తీసేయలేదా?
ఆ పిల్లోని తీసేసినారు. వైసీపీలో ఫీల్డ్ అసిస్టెంట్కి ఈ పిల్లోడు సహకరించాడు. అన్నే నారాయణ స్వామి అనే పిల్లోడు 5 మందిలో ఉన్న వ్యక్తి ఆ పిల్లోని సహకరించాడు.
సరే ఇప్పుడు.
నెక్స్ట్.